Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేను మీకు తుమ్మ చెట్ల వనం చూపిస్తాను. తుమ్మ చెట్లు అంటే తెలిసి ఉంటుంది అందరికీ. మన పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తుమ్మ చెట్ల గురించి తెలిసి ఉంటుంది. ఈ మొక్కల వల్ల మరి తుమ్మ చెట్లు మంచి శావతో ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, మొక్కలనైతే ఎక్కడ పడితే అక్కడ నరికేశారు. ఎందుకంటే మొద్దులతో మంచి ఉపయోగం ఉంటుంది అందుకోసం. కానీ ఈ తుమ్మ చెట్లు ఒక స్టేజీకి అంటే ఏమైనా మొద్దులు అయ్యేదానికి కావాలంటే చాలా టైం పడుతుంది. దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు పడుతుంది అన్నమాట. అంత ఓపికగా ఈ చెట్లను ఎవరు సామాన్యంగా సాకరు. ఇవి ఎక్కువగా ఇది మామూలుగా ఈ బీడు భూములు అందుకుంటాయి. ఇప్పుడు నేను ఆ వనంలోకి అయితే వచ్చాను ఫ్రెండ్స్, చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఇది అంతా తుమ్మ చెట్ల వనము చూడండి. ఇదంతా మామూలుగా బంజరు భూమి కాబట్టి తుమ్మ చెట్లు ఆటోమేటిక్గా విస్తరించిపోయి ఉన్నాయి. ఎక్కడ చూసినా అవే చూడండి ఫ్రెండ్స్, తుమ్మ చెట్లు. ఇవి ఎన్నో ఏండ్ల నాటివి. ఈ సంవత్సరం రెండేళ్లకు ఉండే చెట్లు కాదు ఇవి. ఎన్నో ఏండ్లు, ఎన్నో సంవత్సరాలు అయితే కానీ ఇంత చెట్లు కావు ఇవి తుమ్మ చెట్లు. చూడండి, తుమ్మలో కూడా నల్ల తుమ్మ చెట్లు ఫ్రెండ్స్. తుమ్మ చెట్లలో కూడా ఇవి నల్ల తుమ్మ చెట్లు, బ్లాక్ అన్నమాట. చూడండి, ఇదో మొద్దు ఈ మాత్రం కావాలంటే ఇంత టైం పడుతుంది, చాలా టైం పడుతుంది ఇది. అంటే ఎన్ని కొన్ని సంవత్సరాలు అయితే కానీ ఇంత మొద్దు కాదు. చూడు, కనీసం ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు అయితే కానీ ఇంత చెట్లు కావు. ఇదో మొత్తం అన్నీ అవే ఫ్రెండ్స్, నల్ల తుమ్మ చెట్లే. ఇంకా చూడు, పోతుంటే ఉంటాయి, పోతుంటే ఉంటాయి. ఇది అన్ని ఏరియాలో ఉండవు, ఒక్కొక్క ఏరియాలో. ఇప్పుడు ఇప్పుడు మనం మామూలుగా ఇది తిరుపతి కొండలో చూడండి, ఇవి ఉన్నాయి. ఏంటి, వెదురు చెట్లు ఎక్కువగా ఎక్కడ చూసినా వెదురు చెట్లే ఉన్నాయి. అట్లా ఒక్కొక్క ఏరియా, ఇది మన కడప ఏరియా కాబట్టి మనకు చాలా రకాలు ఉన్నాయి. కానీ వాటిలో ఇవి తుమ్మ చెట్లు ఒకటి అన్నమాట. చూడు, అయితే వీటికి ఇంకొకటి ఏమంటే మెయిన్ ముళ్ళులు ఉంటాయి. వీటి ముళ్ళులు చూడండి ఎలా ఉంటాయో, బాకులు బాకులే బాకులు బాకులే. చూడు, కొమ్మ ఇరిగి పడింది ఆ కొమ్మ అన్నమాట. చూడు ముళ్ళు ఎట్లా ఉంటాయి, దీనికి ముళ్ళు అయితే ఎక్కువగా ఉంటాయి.
మొద్దులు మంచి చావ కాబట్టి ఏదైనా ఇట్లా మామూలుగా చికెన్ కొట్టుకునేదానికి అట్లా మొద్దులు అట్లా రకరకాలుగా ఉపయోగిస్తారనమాట. ఇదా చూడు, ఇక్కడ చూడండి, చూడు ఎట్లా కొట్టినారో. ఇది ఇది మటుకు దగ్గర కనీసం యాభై ఏండ్ల ఆ పక్క మాటే ఈ చెట్టు. యాభై ఏండ్ల ఆ పక్కనే ఉంటుంది కానీ ఈ పక్క ఉండదు. అంత భారీ చెట్టు అనమాట ఇది. చూడు ఎట్లా సాగిందో. అది బాగా కట్ చేసినారు, ఎందుకంటే ఇది శావ, ఇది మంచి శావ అయింది కాబట్టి ఈ శావ ఉండే చెట్లతో మంచి మంచి టేక్ సామాన్ మనం టేక్తో ఎట్లా చేస్తాం అట్లా ఈ దీంతో ఈ తుమ్ము ముద్దులతో ఏది ఉపయోగమో అది మాత్రం చేయగలరు. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వర్షం అయితే వచ్చింది కాబట్టి అక్కడక్కడ కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు జంతువులకు ఇబ్బందిలే. ఇక్కడ అందులో నెమళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం కావస్తుంది, మధ్యాహ్నం ఒకటి రెండు ఆ టైం ఇది. వర్షాకాలం కాబట్టి ఇంకా వర్షాలు వస్తూనే ఉంటాయి. ఇంకొకటి ఇంకోటి ఫ్రెండ్స్, తుమ్మ చెట్లలో ఎక్కువగా దయ్యాలు ఉంటాయని అంటారు. దయ్యాలు అనేది నేనైతే నమ్మను ఫ్రెండ్స్. దయ్యాలు అనేది ఉండేది లేనిది అనేది అవుట్ ఆఫ్ ఆ పక్క. కానీ నా చిన్నప్పుడు నేను విన్నాను ఫ్రెండ్స్, మామూలుగా ఇది తుమ్మ చెట్లలో దయ్యాలు ఉంటాయి, తుమ్మ చెట్ల కాడ అదే ఉయ్యాలు వేసుకుని ఊగుతా అంటే ఇలా రకరకాలుగా అంట అంటే విన్నాను. ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో నేను మామూలుగా ఊర్లలో తుమ్మ చెట్లు ఒకటి రెండు చూసినా కానీ ఇట్లా తుమ్మ చెట్ల వనం దగ్గరికి రావడం అయితే ఫస్ట్ టైం. నేను ఈ ఏరియా కాడ కూడా ఫస్ట్ టైమే తుమ్మ చెట్లు ఇవి. కానీ నాకు ఈ చెట్లను చూసినా ఇప్పుడు ఇప్పుడు కొంచెం డౌట్గా ఉంది, తుమ్మ చెట్లలో దయ్యాలు అనేది నాకు ఇప్పుడు ఎందుకు గుర్తు రా గుర్తుకు రావాలా ఇది, ఈ తుమ్మ చెట్ల దయ్యాలు తుమ్మ చెట్ల దయ్యాలని. కొంపదీసి నిజంగా ఏమైనా దయ్యాలు ఉంటాయి ఎట్లా? ఏమో ఫ్రెండ్స్, చూడు ఎంతగా ఎండగాలిపోయినాయో. ఇది చూడండి చెట్లు ఎలా ఎట్లా ఎండగాలిపోయినాయో. చాలా పాతయి ఫ్రెండ్స్ ఇవి, ఎన్నో ఏండ్ల నాటి మొక్కలు కాబట్టి నీళ్ళు కొన్ని వర్షం ఎక్కువైనా కూడా నీళ్ళు నిలిచి ఉంటాయి కదా, ఆటోమేటిక్గా వేర్లు అనేది కుళ్ళిపోయి చచ్చిపోతాయి.
ఫ్రెండ్స్ అటు చూడండి, ఏందిరా అది? పోయమ్మా, ఇదేంది ఇది? ఏంది అప్పుడే మాయమైపోయింది ఇది? ఇది అప్పుడే మాయమైపోయింది. అమ్మా, ఏంది అప్పుడే మాయమైపోయింది ఇది? అబ్బా, ఈడా తుమ్మ చెట్టు కింద ఇందాకనే అదేదో అంటారు కదా, పెద్ద గుండు మీద ఒక నల్లటి గుడ్డ కప్పినట్టుగా అట్లా కనిపించింది నాకు. ఇప్పుడు ఆ నుంచి ఇట్లా వచ్చింది, అది ఏదో కనపచ్చి కదిలినట్టుగా అనిపించింది. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఏనుగేమో అనుకున్నా, మన ఏనుగు పడుకుంటే ఎలా ఉంటుంది అట్లా అనుకున్నా. సర్లే చూద్దామని ఇటు వచ్చిన, ఇటు వచ్చే మాయమైపోయింది. ఓయ్, అసలు లేదు, దాని ఆనవాలే లేదు. ఆ ఎత్తుగా ఉండింది ఏదో రాయా బండ ఏదో ఉండాలి కదా, అసలు దాని ఆనవాలే లేదే. అమ్మో, ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ ఇన్ని ఆ చెట్టు కిందనే, అది ఉంది కదా చెట్టు, ఆ చెట్టు కిందనే ఉండింది. అమ్మా, దాని ఆనవాలే లేదు అసలు. ఓయమ్మా, నిజంగా స్వామి తుమ్మ చెట్టు కింద దయ్యం అంటే నేనేదో అనుకున్నా. బాపురే, నిజంగా ఏదో ఆలోచించాల్సిన విషయమే. కనిపించింది అప్పుడే మాయమైపోయింది. ఆడ చూసినా ఏదో చూద్దాంలే ఇట్లా వచ్చే టైంకే మాయమైపోయింది. ఉండాలి కదా మరి, అది ఏదైనా ఉండాలి కదా. అమ్మో, మరి ఇది దయ్యమా, దేని రూపం ఇది నాకు అర్థం కాలేదు. అయినా కూడా నాకు ఫస్ట్ అనిపించింది భయం అని, తర్వాత ఇక్కడికి లేదు. నేను వచ్చే కొద్దీ అది లేదు, అది ఏదైనా కావచ్చు, ఏదైనా ఉన్నా కూడా I accepted, మీకు ఖచ్చితంగా చూపిస్తా. నాకు దయ్యాలు ఇలా ఇలాంటివి అంటే భయం లేదు, కానీ అది సడన్గా కనిపించి మాయమైంది కాబట్టి ఫస్ట్ భయపడినా, తర్వాత దేవుడు నన్ను నమ్మినా కాబట్టి నిదానంగా ఆ భయం అయితే వెళ్ళిపోతుంది. నాకు ఇప్పటికీ కొంచెం భయంగానే ఉంది, వెళ్ళిపోతుంది. సరే, అన్నిటికీ I I accepted, ఏది జరిగినా మన మంచికే అనుకుంటుండాలా, ముందుకు సాగిపోతుండాలా. ఓకే.